గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చేస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో తమ జాతకం ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకోవాలని ఆతృత జ్యోతిష్య శాస్త్రాన్ని నమ్మే ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గ్రహాల గమనం కారణంగా ద్వాదశ రాశుల వారి జాతకాలు మారుతాయి అనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏ రాశుల వారి అదృష్టం బాగుంటుంది అనే విషయాన్ని ప్రపంచంలోని ప్రసిద్ధ జ్యోతిష్య నిపుణులు బాబా వంగా గారు తన అంచనాలతో వెల్లడించారు. బాబా వంగా తన జ్ఞాన దృష్టితో భవిష్యత్తులో జరిగే సంఘటనలు గొప్ప అంచనాలు వేసి ముందుగానే చెప్పారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో బాబా వంగా మరణించినప్పటికీ ఆమె చెప్పిన జ్యోతిష్య శాస్త్ర అంచనాలు నేటికి చాలామంది బలంగా నమ్ముతున్నారు. అవి నిజమైన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఐదులో ఏ రాశి వారు ఆర్థిక విజయాలను సాధిస్తారో ఇప్పుడు చూద్దాం. మొదటిగా మేషరాశి వారు. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గొప్ప విజయాలను అందిస్తుంది. ఈ సమయంలో మేషరాశి వారికి కష్టానికి తగిన ఫలితం వస్తుందట. డబ్బు సంపాదించడానికి చాలా గొప్ప అవకాశాలు వస్తాయి. మేషరాశి వారి అదృష్టం ప్రకాశిస్తుందని చెప్పారు. మేషరాశి జాతకులు ఈ సమయంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు అని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మేషరాశి వారికి సంపదను పురోగతిని ఇస్తుందని బాబా వంగ గారు తన ప్రిడిక్షన్లో పేర్కొన్నారు. ఇక వృషభ రాశి వారు. వృషభ రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో తమ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారట. ఆర్థికంగా ఈ సమయంలో బలోపేతం అవుతారని చెప్పారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగాలు చేసేవారికి ఈ సమయంలో విజయాలు వర్తిస్తాయట. ఇక కర్కట రాశి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కర్కట రాశి వారికి అద్భుతమైన పురోగతి ఇస్తుంది. కర్కట రాశి వారికి గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన ఈ సమయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది సరైన సమయం. ఇప్పటికే ఉన్న వ్యాపారాలను విస్తరించడానికి కూడా అద్భుతమైన సమయం అని చెప్పవచ్చు. ఆర్థికంగా ఈ సమయంలో వీరు బలపడతారు. ఇక మిథున రాశి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మిథున రాశి వారు సానుకూల ఫలితాలను చూస్తారు. ఈ సమయంలో వీరి యొక్క ఆర్థిక పరిస్థితి బాగా మారుతుంది. గ్రహాల సానుకూల స్థానం కారణంగా డబ్బులు సంపాదించడానికి కొత్త మార్గాలు కనిపిస్తాయని వెల్లడించారు. ఇది మిథున రాశి వారికి అదృష్ట సంవత్సరం. ఇక కుంభరాశి. రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశి వారి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. శని దయ కారణంగా ఆత్మవిశ్వాసం, ధైర్యం ఈ సమయంలో బాగా పెరుగుతాయన్న తెలిపారు. అతిపెద్ద సవాళ్లను ఎదుర్కొని విజయం సాధించగలుగుతారు. ఈ సంవత్సరం ఆర్థికపరమైన, వృత్తిపరమైన రంగాల్లో గొప్ప విజయాలను పొందుతారని చెప్పారు. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.